Hello everybody, welcome back to my YouTube channel. So నేను ఈరోజు మా కిచెన్లో సాంబార్ కుక్ చేయబోతున్నాను. సాంబార్లో స్పెషల్ ఏముంది అని మీరు అనుకోవచ్చు, కానీ ఈ సాంబార్ డెఫినెట్లీ చాలా స్పెషల్ అండ్ వెరీ హెల్దీ కూడా. ఎందుకు అని అడిగితే, ఈ సాంబార్ పౌడర్లో వాడిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్లో స్వయంగా ఆర్గానిక్గా without using any any medi medicines తయారు చేశారు. అండ్ అవన్నీ దాని ప్రాసెస్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అవన్నీ ఎలా చేశారు, పసుపు దగ్గర నుంచి, ఎండి మిరపకాయల దగ్గర నుంచి, కందిపప్పు దగ్గర నుంచి స్వయంగా అన్నీ వాళ్ళ ఫామ్ హౌస్లో గ్రో చేసినవే. అవన్నీ తీసుకొచ్చి చక్కగా డ్రై చేసి చక్కగా పౌడర్ చేసి ఆంటీ నాకు ఆ సాంబార్ పొడి పంపించారనమాట. సో ఏంటంటే నేను ఇప్పుడు ఈ సాంబార్ పొడితోటి సాంబార్ చేయబోతున్నాను. డెఫినెట్లీ అన్ని సాంబార్స్ లానే ఉంటుంది అని మనం అనుకుంటాము, కానీ కాదు. ఎందుకంటే the recipe is a little different and at the same time the taste will also definitely be చాలా కొత్తగా ఉంటుంది. సో మీరు కూడా ఈ సాంబార్ పొడిని ట్రై చేయండి. నేను ఆంటీ నంబర్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, టేస్ట్ చూడండి. I know I think you will definitely like it. So let's get into cooking now. First stove on చేసుకొని కొంచెం నూనె నూనె వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుందాం. ఆవాలు కొంచెం ఒక ఒక స్పూన్ ఆఫ్ ఆవాలు, ఒక స్పూన్ ఆఫ్ ఒక టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ. సో ఇప్పుడు ఇందులో నేను ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, ఇప్పుడు కొద్దిగా ఇంగువ కొంచెమే వేసేసుకున్నాక కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు కరివేపాకు వేసేసుకొని జస్ట్ ఒక్కసారి ఇప్పుడు ఇందులోకి ఒక ఒక రెండు రెండు పచ్చిమిరపకాయలు ఇలా హాఫ్గా స్లిట్ చేసి వేసేసుకొని బాగా కొంచెం మగ్గితే ఏ వెజిటబుల్ అయినా బాగుంటుంది. సో ఇది వేసేసుకున్నాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి.
యా సో ఉల్లిపాయలు మగ్గాయి. ఉల్లిపాయలు మగ్గాక ఇప్పుడు నేను ఇందులో వేరే వెజిటబుల్స్ అన్నీ వేస్తున్నాను. నేను వెజిటబుల్స్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అన్ని క్వాంటిటీ తక్కువ వేస్తున్నాను. సో టమాటో వేసేసాను, తర్వాత క్యారెట్ వేస్తున్నాను, తర్వాత పంకిన్ చాలా మంచిది ఒంటికి, ములక్కాడ, ఇవి చెట్టు ములక్కాడలు యాక్చువల్లీ నాకు ఊరి నుంచి వచ్చాయి. తర్వాత ఆనపకాయ వేసి బాగా కలుపుకొని వెజిటబుల్స్ని బాగా మగ్గనివ్వాలి. ఇలాగ మగ్గనిచ్చాకే చింతపండు రసం వేయాలి ఇందులో. ఇప్పుడే చింతపండు రసం వేసేస్తే అవి మగ్గవు పులుపుకి. సో ఇవి చాలా మగ్గే వరకు మనం కాసేపు వెయిట్ చేసి ఆ తర్వాత వెరీ సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్, లేడీస్, కొత్తగా కుకింగ్ నేర్చుకునే లేడీస్ కూడా నేర్చుకోవచ్చు సాంబార్ మేకింగ్. రకరకాల సాంబార్స్ చూస్తూ ఉంటాం మనం యూట్యూబ్లో, బట్ సాంబార్ పొడి వల్లే సాంబార్ ఫ్లేవర్. మనకు బయట దొరికే సాంబార్ పొళ్ళ కన్నా మనం ఇంట్లో చేసుకునేది ఇంకా కొంచెం మనకి మంచి టేస్ట్ ఇస్తుంది. సో చూడండి, వెజిటబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఏం చేస్తానంటే చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను, చింతపండు రసం వాట్ ఎవర్ అది ఇప్పుడు అది ఇందులో వేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు వేశాక దీ ఈ చింతపండు రసంలో కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిస్తే, ఒక ఒక five three to five minutes మగ్గనిస్తే, నేను ఎక్కువ వేయలేదు బట్ ఉన్న వెజిటబుల్స్కి సరిపడా కొంచెం వేసాను, బట్ ఎక్కువ తీసి పెట్టుకున్నాను. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఈ సాంబార్లో రాడిష్ వేయలేదు, ముల్లంగి వేయలేదు. ఎందుకు అంటే ముల్లంగి ఒక వేరే ఫ్లేవర్ వస్తుంది అండ్ సాంబార్ అంతా కూడా మనకి కొంచెం వేరే టేస్ట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఇందులో ముల్లంగి వేయలేదు. ముల్లంగి sambar is again different recipe అనమాట. సో నేను ముల్లంగి వేయకుండా వేస్తు చేస్తున్నాను అనమాట ఇది. సో మళ్ళీ దీనిని ఇంకొక వన్ టూ మినిట్స్ మనం మగ్గిచ్చేసుకున్న తర్వాత కొంచెం సాంబార్ పొడి వేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. సో మీరు చూస్తే చక్కగా చింతపండు రసంలో కూడా బాగా మగ్గిపోయాయి కూరగాయలన్నీ కూడాను. ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే oraganic sambar powder వేయబోతున్నాను ఇందులో. యాక్చువల్లీ నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి నేను ఇది త్రీ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. So three spoons of sambar పొడి, త్రీ స్పూన్స్ ఆఫ్ సాంబార్ పొడి వేసి ఫస్ట్ వెజిటేబుల్స్ని కొంచెం సాంబార్ పొడి ఫ్లేవర్ అంతా వాటికి వచ్చేలాగా. నేను ఎప్పుడైనా బేసికలీ ఏం చేస్తానంటే అన్ని వంటలకి కాదు బట్ కొన్నిటికి ఉప్పు లాస్ట్లో వేసుకుంటాను. ఎందుకు అంటే ఫస్టే ఇప్పుడు కొన్నిసార్లు కొంతమంది ఏం చెప్తారంటే వెజిటేబుల్స్ మగ్గేప్పుడు ఉప్పు వేస్తే బాగుంటుంది అది ఇది అని. అప్పుడు చాలా కొంచెం వేసినా తర్వాత దాని టేస్ట్ చూసి దానికి ఎంత ఉప్పు సరిపడుతుంది అనేది చూసి అప్పుడు మళ్ళీ లాస్ట్లో వేసుకుంటాను అనమాట. సో నేను ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఇంకా ఉప్పు వేయలేదు ఇందులో. సో ఇప్పుడు సాంబార్ పొడి వేసేసాను కాబట్టి నెక్స్ట్ ఏంటంటే నేను ఇందులో పప్పు కూడా వేసేసుకుంటున్నాను. సో కందిపప్పు కందిపప్పు ఏంటంటే దీనిని నేను చాలా చాలా అంటే చాలా ఫైన్గా బాగా మెత్తగా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులోకి వేసేస్తున్నాను. ఇదే టేస్ట్ యాక్చువల్లీ సాంబార్కి, ఇలా మెత్తగా ఉడికించుకుంటేనే దీని టేస్ట్ అనమాట. ప్లస్ ఇంకొకటి చెప్తాను, సాంబార్ పొడి మనం మామూలుగా నీళ్ళల్లో ఆర్ ఎందులోనైనా వేసి వేస్తే మనకు ఆ ఉండలు అవి చుడతాయి కదా, అలా కాకుండా ఏంటంటే ఫస్టే ఇలా ఈ ఈ లిక్విడ్ ఐటమ్స్ వేయకముందు, లిక్విడ్ ఐటమ్స్ అంటే మన పప్పు ఆర్ వాటర్ అవి వేయక ముందే వేసేస్తే ఏంటంటే అవి చక్కగా సాంబార్ పొడి ఏదైతే ఉందో చక్కగా డిజాల్వ్ అయిపోయి దాని దాని ఫ్లేవర్ అంతా వేరే వెజిటబుల్స్కి కూడా పడుతుందన్నమాట. ఇందులో కొద్దిగా వాటర్, పప్పు కట్టు నీళ్ళు ఇవి. సో నేను ఏం చేస్తున్నానంటే ఇవే నీళ్ళని కాస్త పోసుకున్న తర్వాత నేను ఇందులో ఒక వాటర్ ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే కాస్త ఆ కొంచెం ఆ థిక్ ఫ్లేవర్ ఉండేలాగా చేద్దామని సాంబార్ని. మరీ నీళ్లుగా చేస్తే కూడా సాంబార్ బాగోదు. సో మీరు ఇందులో కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్. మీరు తింటారు అంటే యాడ్ చేసుకోండి, లేదు అన్నా కూడా పర్లేదు. బెల్లంని మనం కంప్లీట్లీ అవాయిడ్ చేయొచ్చు. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మేకింగ్ ప్రాసెస్ అంటే ఇప్పుడు ఇందులో వాడిన ఈ సాంబార్ పొడిలో వాడిన పసుపు కూడా పచ్చి పసుపు ఫామ్లోనే గ్రో చేశారు, డ్రై చేసి పౌడర్ చేసి వాడారనమాట. సో ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. నేను అన్ని పక్కన మీకు పెట్టాను చూడడానికి మీకు. Making process of the main ingredients of the sambar powder. So ఇది కాస్త నేను ఇప్పుడు ఇందులో చాలా అంటే చాలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. Just one small glass of water, just to get that కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ. అంటే ఇది థిక్గాను ఉంటుంది, at the same time liquid లిక్విడ్గాను కూడా ఉంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే ఆ పప్పు కందిపప్పు ఏదైతే ఉందో అది మనం ఫైన్గా ఉడకబెట్టుకుంటేనే దాని ఫ్లేవర్. ఇప్పుడు ఇది కాస్త కాస్త మరిగాక లాస్ట్లో మనం ఉప్పు వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేద్దాం. ఉప్పు లాస్ట్గా.
నేను చాలా చిన్న కొంచెం ఉప్పు వేసాను, టూ స్పూన్స్ ఆఫ్ ఉప్పు, టూ టీ స్పూన్స్ ఆఫ్ ఉప్పు వేసి ఒకసారి కలిపేసి, కన్సిస్టెన్సీ చూసారా సాంబార్ది, మరీ వాటర్గాను లేదు అలాగని మరీ థిక్గాను లేదు, మీడియంగా కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చేద్దాం సాంబార్లో ఉప్పు సరిపోయిందా లేదా. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. సాంబార్ అయిపోయింది కాబట్టి ఫ్రెష్గా కాస్త కొత్తిమీర నేను అలాగే వేసేస్తున్నాను, దాన్ని చిన్న చిన్నగా కట్ చేయట్లేదు. సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ సాంబార్లో వాడిన ఇంగ్రీడియంట్స్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. So the yummy sambar, it's piping hot అనమాట, చాలా బాగుంది. చక్కగా వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని, ఇంట్లో వడియాలు, గుమ్మడి గుమ్మడి వడియాలు ఆర్ బియ్యం వడియాలు, సగ్గు బియ్యం వడియాలు ఏమైనా ఉంటే హ్యాపీగా తినేయొచ్చు. I hope you guys really like this video. మీరు ట్రై చేయండి. మీరు ఇంకా ఏమైనా కొత్త recipes నేను చేయాలి అంటే నా నేను నేను చేసిన recipes మీకు ఇంకేమైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను ట్రై చేస్తాను చేయడానికి. I hope you guys like this video. Don't forget to like, share and subscribe to Rishikaburulu. Will see all in the next vlog.